నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న యువత పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా పదహారు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉండారో వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి లేకుండా, లేకపోతే వాళ్ళ యొక్క బంధువుల వాహనాలు తీసుకొని రోడ్లపైకి వచ్చి విపరీతమైన వేగంతో వెళుతూ ఉన్నారు. దీనివల్ల వాళ్ళ యొక్క ప్రాణాలకు మరియు అవతలి వాళ్ళ యొక్క ప్రాణాలకు ముప్పు పొంచి ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న బాల నేరస్తుల కేసులు పెరిగాయి. జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు నెల రోజులలో మనం చూసుకుంటే రెండు వందల నలభై నాలుగు మంది డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న బాల నేరస్తులను పట్టుకున్నామని చెప్పేసి, అలాగే వారిని అరెస్ట్ చేసిన తర్వాత చట్టపరమైన చర్యల కోసం జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే చట్టపరమైన ప్రమాదాలు మరియు రోడ్డు ప్రమాదాలను నివారించడానికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడాన్ని నిరోధించడంలో కుటుంబాల పాత్రను హైలైట్ చేస్తూ ఉన్నారు అధికారులు. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకు చెప్పాలని చెప్పేసి, ఇలా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా రోడ్డుపైకి డ్రైవింగ్ చేస్తూ రావడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంది, మీ పిల్లలకు ప్రమాదం ఉంది, అవతల వచ్చే ప్రయాణికులకు ప్రమాదం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. యువకులు ఎవరైతే ఉన్నారో కువైట్ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.